Hello guys, welcome back to our channel Allari Pilla Priyanshi. ఈరోజు వీడియో ఏంటంటే మా ఇంటికాడ పిల్లలు పావులతో ఆడుకుంటున్నారు. ఎలా ఆడుకుంటున్నారో చూద్దాం రండి. చాలా కామెడీగా ఉంది వాళ్ళ ఆట, చూడండి మీరు కూడా నవ్వుకుంటారు. ఇక్కడ సామాన్లు పెట్టుకున్నారు ఆడుకునేటివి, బుట్ట, ఇంకా గ్లాసులు, కుండ, రౌండ్ రౌండ్గా ఉన్నవి ఎగ్స్ అంట, బుట్టలో ఉల్లిగడ్డలు ఉన్నాయంట. చెప్తాను చూడండి మీరే. ఇక మా ప్రియాంశి పోయి వాళ్ళని డిస్టర్బ్ చేస్తుంది ఆడనీయకుండా. అది వాళ్ళ ఇల్లు అంట, అక్కడ కూర్చొని ఆడుకుంటున్నారు. ఇది మా ఇల్లు అనుకుంటా, చూడండి గాయస్. ఇక్కడ ఉన్నది వాళ్ళ వంట రూమ్ అంట. అక్కడ క్లే ఉంది కదా, ఆ క్లేతో చపాతీస్ చేస్తుంది. నేనైతే ఫుల్గా నవ్వుకున్నా చూసుకుంటా. ఆమె చేతిలో ఉన్నది పెన్సిల్, దాంతో చేస్తుంది చపాతీ.
Oh my God! Oh shit! నాయన ఫ్లాష్ మ్యాన్! Oh my God! అన్నా నమ్మలేకపోతున్నాను అన్నా.
ఇక సండే వచ్చిందనుకో ఇక మార్నింగ్కి వెళ్ళి స్టార్ట్ చేస్తారు ఇక ఆట. మనం కూడా చిన్నప్పుడు అలాగే ఆడుకున్నాం అనుకోండి. అండ్ ఇక్కడ ఈమె క్లే చపాతీలు కాలుస్తుంది. అక్కడ ఉన్నది పొయ్యి అంట. ఇంకా మూతలు ఉన్నవన్నీ కూరగాయలు అంట, అందులో ఉల్లిగడ్డనంట. ఈమె బాసాన్లు తోముతుంది, అగో ఆకుతుంటే బాసాన్లు తోముతుంది ఆమె చూడండి. ఇంత లేరు కానీ ఎట్లా ఆడుకుంటారో అసలు, కామెడీ అనిపించింది నాకైతే. ఆమె బాసాన్లు తోమడం, ఈమె క్లేతో చపాతీలు చేసిస్తుంది, ఆమె కాలుస్తుంది. అక్కడ చిన్న బుట్ట ఎంత బాగుంది. అవి ఉల్లిగడ్డలు అంట, అవి దూదిని ఉల్లిగడ్డలు అంటున్నారు వాళ్ళు. అండ్ ఇక్కడ గేట్ ఉంది కదా, ఆ గేట్ కాడ సామాన్లు పెట్టుకురు. అది వాళ్ళది బాసాన్ల స్టాండ్ అంట. అమ్మ చెప్తుంది ఇది మా స్టాండ్, మేము ఇక్కడనే పెట్టుకుంటాం బాసాన్లు అని.
మళ్ళీ మొదలెట్టారా? ప్రశాంతంగా ఉండనివర్రా, బతకనీరా మమ్మల్ని.
ఇక ఇక్కడ చపాతి కాలవడం అయిపోయింది. ఇక అన్నం కూడా వండేసిందంట. తినుమని ఆమెకు ప్లేట్లో వేసుకుంటే ఇస్తుంది. కామెడీ అసలు, నాకైతే మస్తు నవ్వు వస్తుంది వాళ్ళ ఆట ఏమో కానీ. ఇక తిన్నదంట, తిన్నాక అవన్నీ అందులో వేసి తోముతుందంట ఆమె. ఇప్పుడు చెప్తుంది వాళ్ళకి.
ఏ బాబు, ఏ ఏ బాబు.
ఇక వాళ్ళ గేమ్ ఆడడం అయిపోయిందంట, అన్నీ చదురుకుతురు. చాలా ఫన్నీ ఉంది అసలు. నేనైతే బాగా నవ్వుకున్నా, మీరు కూడా నవ్వుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, subscribe my channel. Thank you, bye bye, take care.